తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లాలో పల్లెనిద్ర కార్యక్రమం కొనసాగుతోంది. శనివారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం దావదిగుంట గ్రామంలో జరిగిన కార్యక్రమంలో నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు ట్రాఫిక్ అవగాహన కల్పించారు. ఎల్లవేళలా పోలీసులు ప్రజలతో కలిసి ఉండేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఫ్రెండ్లీ పోలీస్ పథకంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో డీఎస్పీ పాఠశాల విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. సూళ్లూరుపేట ఎస్ఐ బ్రహ్మనాయుడు, పోలీస్ సిబ్బంది, గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రావు సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు జిల్లా వ్యాప్తంగా పల్లెనిద్ర కార్యక్రమం చేస్తూ ఉన్నాం. పల్లెనిద్రలో ఈ సూళ్లూరుపేట మండలం దావతిగుంట విలేజ్ కి రావడం జరిగింది. ఇక్కడ గ్రామస్తులతోటి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా అని వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళకి ఏమైనా ఎప్పుడే అవసరమైనా కానీ పోలీసులు ఎల్లవేళలా 24x7 అందుబాటులో ఉంటామని, వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ కానీ లేకపోతే వాళ్ళకి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండటానికి, లేకపోతే మిగతా విషయాలు ఏదైనా వాళ్ళకి క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ కానీ ఇలాంటి వాటి మీద అవగాహన కలిగించడానికి, జనంతో కలిసి జనంతో వాళ్ళకి ఎలాంటి సంకోచం లేకుండా ఏదైనా పోలీసుని సంప్రదించడానికి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో ఉండటం కోసం ఈ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. ఈ ఊళ్ళో గ్రామ పెద్దలు, యువకులు, విద్యార్థులు అందరూ కలిసి మాట్లాడటం జరిగింది. వాళ్ళకి ఎప్పుడు ఏమైనా అవసరమైతే పోలీస్ శాఖ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది.
Hi Nellore, please subscribe to N3 TV.
Sullurpeta ప్రజలకు శుభవార్త. రెండు తెలుగు రాష్ట్రాల్లో 23 బ్రాంచ్లతో అతిపెద్ద ఐకేర్ నెట్వర్క్ గా పేరుగాంచిన అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో. ఇకపై కంటి సమస్యలకు చెన్నై లేదా నెల్లూరు వెళ్లనవసరం లేకుండా సామాన్య ప్రజలకు సైతం అత్యాధునిక ప్రపంచ స్థాయి కంటి వైద్యం అందించేందుకు డాక్టర్ మోదుగుల రమేష్ చంద్ర గారి ఆధ్వర్యంలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ ఇప్పుడు సూళ్లూరుపేటలో ఏప్రిల్ 18వ తేదీ గొప్ప ప్రారంభం. ఇకపై మన ఊరిలోనే ప్రపంచ స్థాయి కంటి చికిత్స, అత్యాధునిక కంటి పరీక్షలు, ఖచ్చితమైన నిర్ధారణ మరియు సురక్షితమైన చికిత్స, నీటి కాసులు మరియు డయాబెటిక్ రెటినోపతి చికిత్స, కోత, కుట్టు, కట్టు, మత్తసూది లేకుండా కంటి శుక్లం ఆపరేషన్ చేయడం మా ప్రత్యేకత. డాక్టర్ విష్ణువర్ధన్ మరియు డాక్టర్ కళ్యాణ్ గార్ల అపార అనుభవంతో కేవలం ఒక్క గంటలోనే ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేయబడును. వివరాలకు సంప్రదించండి American laser eye hospitals, Potti Sriramulu వీధి, పోస్ట్ ఆఫీస్ దగ్గర, సూళ్లూరుపేట. సెల్ 8977765401, 8977765402.